జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ అయిన విష్ణువు మంత్రము గురించి తెలుసుకుందామండి. చాలామంది రకరకాల పనులు చేస్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళ పనుల్లో విఘ్నాలు అనేవి కలిగి ఆ పని సగంలోనే ఆగిపోతూ ఉంటాయి. కొంతమంది ఎంతో కష్టపడి చివరిదాకా వస్తారు, కానీ ఆ పని అనేది స ఆగిపోతుందండి. అంటే అది ఏదో ఒక కారణం చేత ఆగిపోతూ ఉంటాయి. ఇలాగా మనం చేసే ప్రతి పనుల్లో కూడా విఘ్నాలు కలిగేటప్పుడు మనం చేసే పని ముందు ఆ ముందుగా మనము ఈ విష్ణు మంత్రాన్ని గనక చదివితే ఈ విష్ణు మంత్రం వలన మనకి సర్వకార్యేషు అన్నట్టు సర్వకార్యాల్లో కూడా విజయము అనేది పొందాలి అనుకున్నప్పుడు, మీరు ఏ పని తలపెట్టినా అది సక్సెస్ఫుల్గా మంచిగా కంప్లీట్ అవ్వాలి అనుకున్నప్పుడు మనం తప్పకుండా ఈ విష్ణు మంత్రాన్ని కూడా మనము చదువుతూ ఉంటే మన ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుందండి. అంటే అది ఏ రకమైన పనైనా అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, చదువు అవ్వచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, పెళ్ళి అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు. మనకి ఏ సమస్య ఉన్నా సరే, అది ధన సమస్య అయినా కూడా మనం చేసే కార్యము అనేది ప్రతి కార్యము సర్వకార్యాలలో కూడా మనకి విజయము అనేది కంపల్సరీగా దక్కాలి అనుకుంటే చాలా చక్కటి పవర్ఫుల్ అయినటువంటి ఈ విష్ణువు యొక్క మంత్రాన్ని గనక మనం చదివితే తప్పకుండా మనము ఏ పని అయితే తలపెడుతున్నామో ఆ పని మంచిగా విజయము అనేది పొందుతుందండి. చాలామంది ఈ సీక్రెట్ని చెప్పరండి. ఈ మంత్రము చదివి చాలామంది గొప్ప గొప్ప పనులు కార్యాలు కూడా చేస్తూ ఉంటారు. మనము కష్టపడి పని చేస్తూనే ఆ పని అనేది నిర్విఘ్నంగా విజయము పొందాలి అనుకున్నప్పుడు ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీరు ఏదైనా పనిని మొదలుపెట్టేటప్పుడు ఈ మంత్రము రోజుకి కనీసం పదకొండు సార్లు నుంచి వీలైనన్ని సార్లు చదువుకోవాలి. అంటే మన వీలుని బట్టి మనకి ఎన్నిసార్లు మన చేసే పని అనేది ఎంత కష్టతరమైనది అయితే, ఎంత తీవ్రమైనది అయితే, మనకి ఎంత కష్టంగా ఉన్నా సరే మనం ఆ పని కంపల్సరీ కంప్లీట్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రమే ఈ మంత్రము అనేది మనకి చాలా చక్కగా పనిచేస్తుందండి. మనం ఏమీ చేయకుండా గాల్లో దీపం పెట్టి మనకి పని అయిపోవాలి అంటే అందరి జీవితాల్లో అవ్వవండి. అది కొంతమందికే సాధ్యమవుతుంది, లక్కున్న వాళ్ళకి. అయితే మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవ్వాలి అంటే మనకి దైవబలం కూడా ఉండాలి. మన కృషితో పాటు మన మీద నమ్మకంతో పాటు దేవుడి మీద నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంలో ప్రయత్నంగానే ఈ మంత్రము మీ అందరికీ తెలియజేస్తున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు కనీసం రోజు పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు కనుక చదివి మీరు పనులు మొదలు పెడితే ఆ పని అనేది నిర్విఘ్నంగా, అంటే ఏ విఘ్నాలు లేకుండా ఆ పని అనేది సక్సెస్ అయిపోయి తీరుతుందండి. అంతటి పవర్ఫుల్ అయినటువంటి చాలా చక్కటి మంత్రము అండి. ఈ మంత్రాన్ని కనుక మనము ప్రతిరోజు కూడా చదవటం వలన మంచి మంచి కార్యాలు అనేవి మన జీవితాల్లో జరుగుతాయి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం హూం విష్ణవే నమః, ఓం హూం విష్ణవే నమః, ఓం హూం విష్ణవే నమః, ఓం హూం విష్ణవే నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు చదివితే ఏ పని తలపెట్టినా సరే అది చివరికి విజయంతో ముగుస్తుందండి. చాలామంది పొలం కొందాం అనుకుంటారు, అపార్ట్మెంట్ కొందాం అనుకుంటారు, స్థలం కొందాం అనుకుంటారు, డబ్బుల కోసం వెతుకుతారు. చివరికి ఆ చివరి మూమెంట్లో ఎవరికో అది అమ్మేశారనో ఏదో రకంగా మనకి అది చేజారిపోతూ ఉంటుందండి. ఇలాంటి విషయాల్లో కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. మీకు ఎటువంటి కార్యమైనా సరే విజయము పొందాలి అంటే ఈ మంత్రాన్ని మీరు కనుక జపించి పని స్టార్ట్ చేస్తే తప్పకుండా ఆ పనిలో మీకు మంచి విజయము అనేది తప్పకుండా లభించి తీరుతుందండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చదవండి. సర్వే జన సుఖినో భవంతు అనేది మన మోటో. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై vaarahi మాత.